సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామంలోని HMR ఫౌండేషన్ చైర్మన్ పుల్లంగారి హరిప్రసాద్ ముదిరాజ్ ఆధ్వర్యంలో గ్రామపంచాయతీ సిబ్బంది కష్టాన్ని గుర్తించి సంయుక్తంగా వారిని అభినందించి వారికి శాలువాతో సత్కరించారు. అనంతరం చలికాలం సందర్భంగా గ్రామపంచాయతీ సిబ్బందికి షటర్లను పంపిణీ చేసిన HMR ఫౌండేషన్ మరియు PMK ఫౌండేషన్ సభ్యులు. ఈ సందర్భంగా హరిప్రసాద్ ముదిరాజ్ మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో HMR ఫౌండేషన్ తరపున మేము పోటీ చేయబోతున్నాం. దాంట్లో గెలిచిన తర్వాత HMR ఫౌండేషన్ తరపున గ్రామపంచాయతీ సిబ్బందికి ప్రతినెల 2000 రూపాయలు అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో HMR ఫౌండేషన్ సభ్యులు, PMK ఫౌండేషన్ సభ్యులు, BRS యువ నాయకులు పాల్గొన్నారు.
మీరు ఊరి కోసం మస్తు చేస్తున్నారు. సెక్రటరీ గారికి, గోవింద్ గారికి, అదే మా సత్తన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన టీం HMR సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమది అని అంటే, ఒకరోజు పొద్దున్న నేను లేచి చూసేసరికి పొద్దున 6, 6:30కి మనకు అందరికి కూడా తెలుసు ఇది ఎంత చలికాలం అనేది చెప్పి, ఎంత చలి పెడుతుంది, ఎంత దారుణమైన చలి పెడుతుంది అంటే ఇట్లా మనము ఇంట్లోకించి ఒక అడుగు బయటికి వేయాలంటే ఆలోచన చేసే పరిస్థితి. మనకు అన్నీ వేసుకుంటాం, స్వెటర్లు అన్నీ వేసుకున్నాక కూడా ఒక అడుగు బయట పెట్టాలంటే ఆలోచన చేసే పరిస్థితి చలికి. అంత దారుణమైన చలిలో కూడా ఈరోజు మన అమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా మన ఒక్కింటిని మనం క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న ఈ రోజులలో వాళ్ళు ఊరంతా కూడా పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ అమ్మ వాళ్ళందరూ కూడా ఊరందరినీ చాలా అంటే చాలా నీట్గా పెడతారు మా ఫసల్వాది గ్రామాన్ని. దానికి నేను నిజంగా ఆ రోజు పొద్దున్న లేచి చూస్తుంటే వాళ్ళు వణుకుతున్నారు, చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. అయినా కూడా వాళ్ళు వాళ్ళ విధి విధానాలను వాళ్ళు పాటిస్తూ మన గ్రామాన్ని ఎట్టి పరిస్థితులలో పరిశుభ్రంగా ఉంచాలి, మరి మన ఊర్లో ఉన్న గ్రామస్తులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని వాళ్ళు ఒక ఉద్దేశంతో వాళ్ళు అంత బాధపడుకుంటా కూడా మన గ్రామం కోసం ఇంత కష్టపడి వాళ్ళ సాఫ్ సఫాయి కార్యక్రమం ప్రతిరోజు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి నేను వాళ్ళను ఏ విధంగా అభినందించాలో అర్థం కాలేదు. కానీ వాళ్ళని చూసినప్పుడు నా గుండె దరుకుపోయింది వాళ్ళు అట్లా వణుకుతుంటే. దానికి నేను రెస్పాండ్ అయ్యి ఈరోజు టీమ్ HMR తరఫున, అట్లనే PMK ఫౌండేషన్ తరఫున, HMR ఫౌండేషన్ తరఫున సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏంటంటే వాళ్ళందరికీ కూడా మేము మా వంతు సాయంగా స్వెటర్లు అందజేసినాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే ఏం చెప్పదలుచుకున్నా ఈ వేదిక నుంచి అని అంటే, ప్రతి ఒక్కరం కూడా చేసేది పనే. నువ్వు ఇంకో పని చేస్తుండొచ్చు, ఇంకో పని చేస్తుండొచ్చు, ఒకరు పెద్ద పని చేస్తారు, ఒకరు చిన్న పని చేస్తారు, కానీ ప్రతి ఒక్కరం కూడా చేసేది పనే. ఎవ్వరు కూడా దొంగతనం చేసేటోనికి వానికన్నా వాల్యూ ఇవ్వకపోతే తప్పులేదు. కానీ ఇట్లా ఎవరైనా సరే నిజాయితీగా పని చేసే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చేసే పని ఏదనేది మీరు పక్కన పెట్టి నిజాయితీగా ఉన్న వాళ్ళకి, నిజాయితీగా పని చేసేటోళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలనేది మా ముఖ్య ఉద్దేశం. దాని గురించి ఈరోజు మేము సన్మాన కార్యక్రమం చేసి అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి యువకులారా, రేపు పొద్దుగాల మనదే, మన పాత జనరేషన్ పని అయిపోయింది, రేపు పొద్దుగాల మనది. మనం అందరం కూడా వీళ్ళందరికీ నెక్స్ట్ వచ్చే తరాలకు మనము ఒక ఇన్స్పిరేషన్ లాగా నిలబడాలి అని అంటే వీళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో చిన్న స్థాయిలో ఉన్న పెద్ద స్థాయిలో ఉన్న ఎవరైతే వాళ్ళ విధి విధానాలు కరెక్ట్ నిర్వహించుకుంటూ మన జనం కోసం పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం రెస్పెక్ట్ చేయాలి. దాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇంకొక విషయం, నెక్స్ట్ కొన్ని రోజులల్లో మన ఊర్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తాయి. దాని తర్వాత HMR foundation తరఫున మనం అందులో పోటీ చేయబోతున్నాం. మనం నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థల్లో పోటీ చేయబోతున్నాం. దాంట్లో మనం గెలిచిన తర్వాత HMR foundation తరఫున వీళ్ళందరికీ కూడా ప్రతి నెల ఒక 2000 HMR foundation ఒక జీతంతో పాటు వాళ్ళకు కూడా ఒక వేతనంతో పాటు ఇది కూడా ఒక ప్లస్ పాయింట్గా మన బోనస్ లాగా ప్రతి నెల 2000 ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.